Audio Jungle. Audio Jungle.
Yadadri Bhuvanagiri జిల్లా యాదగిరిగుట్ట కొండపైన విష్ణు పుష్కరిణి అఖండ దీపాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వైపు ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ప్రారంభించారు. స్వామివారి వద్ద సంకల్ప పూజ చేసి ప్రత్యేక పుష్కరిణిలో ప్రభుత్వ వైపు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అనితాకారులు ప్రత్యేక సంకల్ప స్నానం చేశారు. అనంతరం స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు.
శతాబ్దే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీరంగస్య ఉత్తరదిగ్భాగే దంపత్యభివృద్ధి కంకణం కంకణధార దామోదరాయ సుగంధ తులసి పుష్పాన్ని సమర్పయామి. మమావలంబం దేహి యాదాద్రి నరసింహ హరే గోదావరి నర్మదా చ కృష్ణవేణి తుంగభద్ర భీమరథి కలాపహారిణి స్నాన విష్ణుపాద తీర్థ స్నాన ఫలితమస్తు.
నరసింహ హరే గోదావరి నర్మదా చ కృష్ణవేణి తుంగభద్ర భీమరథి స్నాన విష్ణుపాద తీర్థ స్నాన
గోవిందా
గోవిందా.
కొంచెం నూనె దాకి, నూనె దాకి అట్లే.
పదోద్యమద్యమానః జీవనం జడితో ఆరోహిగుంది సంజగతు అభిప్రదగ్నాగైశ్రియా మా పరిపాదన్. ఓం సహస్రశీరుషా పురుషః
మహిమా
అథోధ్యాయాగు
యజ్ఞం పరిశిప్రోక్షన్న
పురుషం జాతం.
శ్రియా మా పరిపాసయ.
లక్ష్మణ స్వామి స్వాతి నక్షత్రం సందర్భంగా వేల మంది భక్తులు రాష్ట్ర నలుమూల నుంచి వచ్చి స్వామివారి స్వాతి నక్షత్రంలో గిరి ప్రదక్షిణ చేయడం జరిగింది. అదేవిధంగా గత కొన్ని సంవత్సరాలుగా యాదగిరిగుట్ట అభివృద్ధి పేరు మీద వచ్చే భక్తులు ఎన్నో మొక్కులతోటి ఎన్నో కోరికలతో వచ్చి గుండంలో స్నానం చేసి స్వామివారి దర్శనం చేసుకునేది. ఆ గుండంలో స్నానం అనేది గత కొన్ని సంవత్సరాలుగా బంద్ చేస్తే ఇప్పుడున్నటువంటి ఆలయ ఈవో గారు, అదేవిధంగా ఆలయ అర్చకులు కానీ ఆలయ సిబ్బంది కూడా ఇక్కడ అన్ని వసతులతో పాటు గుండంలో స్నానం ఆచరించి స్వామివారి దర్శనం చేసుకునే విధానం, అదేవిధంగా అఖండ జ్యోతి స్వామివారి దర్శించుకో ముందు ఆ జ్యోతిని దర్శించుకొని అక్కడ టెంకాయ కొట్టి స్వామివారి కోరికలు కూడా తీర్చుకునే సందర్భంగా పాత సాంప్రదాయాలన్నిటి కూడా ఒక్కొక్కటిగా పునరుద్ధరించుకుంటూ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన, అదేవిధంగా ఎండోమెంట్ మినిస్టర్ కొండా సురేఖ గారి సహకారంతో రాష్ట్ర మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి అందరి సహకారంతో ఇలా యాదాద్రికి మళ్ళీ పూర్వం తెచ్చే అదృష్టం నాకు కలిసినందుకు నా జన్మ ధన్యమైందిగా వచ్చే రాష్ట్ర నలుమూల భక్తులందరికీ స్వామివారి దర్శనం సులభంగా అయ్యే విధంగా అందరికీ అన్ని వసతులు కల్పించే విధంగా 1958లో ఇక్కడ 120 సత్రాలు ఉండే, కానీ గత ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అభివృద్ధి పేరు మీద ఒక్క సత్రం లేకుండా వచ్చే భక్తులకు ఎక్కడ కూడా వసతులు లేకుండా చేసింది. కాబట్టి మళ్ళీ పూర్వం తెచ్చి ఒక్కొక్కటిగా ఇక్కడ డార్మెంటరాలు కానీ, కొండపైకి ఆటోలు కానీ, కొండపై ఉచితంగా ఆర్టీసీ సౌకర్యం కానీ, కొబ్బరికాయ కొట్టేది కానీ, అఖండ జ్యోతి కానీ, గుండంలో స్నానం కానీ, అదేవిధంగా ప్రతి భక్తుడు మొక్కు తీర్చుకొని స్వామివారి దర్శనం చేసుకునే విధంగా ఒక్కొక్కటి ఏర్పాటు చేసుకున్నాం. కొండ కింద కూడా 1000 రూములు కల్పించేందుకు గౌరవ ముఖ్యమంత్రి తోటి పర్మిషన్ తీసుకొని సురేఖ గారి అనుమతితోటి కింద భక్తులకు అన్ని విధాల వసతులు కల్పిస్తామని చెప్పి మాటిస్తూ ఇవాళ గుండం ఓపెన్ చేయడం నిజంగా నా జన్మధన్యమైంది. స్వామివారి జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రం సందర్భంగా సుమారు 10 నుంచి 15 వేల మంది ఇలా గిరి ప్రదక్షిణ చేసి స్వామివారి దర్శనం చేసుకుని రాష్ట్ర నలుమూల భక్తులకు అన్ని వసతులు కల్పిస్తామని చెప్పి ప్రభుత్వ పరంగా ఏర్పాటు చేస్తామని తెలియజేస్తాం.